హలో అండి, మొక్కజొన్న కంకుల్ని కాల్చుకొనో ఉడకబెట్టుకొనో లేదా రకరకాలుగా చేస్తూ ఉంటారు. మొక్కజొన్న కంకుల వలన మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నేనైతే ఈ వీడియోలో మొక్కజొన్న బూరెలను చేస్తున్నాను. ఇదేమి కొత్త వంటకమేమి కాదండి, నేను ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తున్నాను. ఈ బూరెల కోసం మరీ లేతవి కాకుండా మరీ ముదురువి కాకుండా మీడియంగా ఉండే మొక్కజొన్నల్ని 4 కంకుల్ని గింజలు ఒలిచి పెట్టుకున్నాను. ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒలిచి పెట్టుకున్న గింజల్ని కొన్ని కొన్నిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మొక్కజొన్నల్లోకి 5 యాలకులను, కొంచెం సాల్ట్ను, సగం కప్పు వరకు బెల్లమును వేసుకొని మరలా గ్రైండ్ చేసుకోవాలి. 2 కప్పుల మొక్కజొన్న గింజలకి 1 కప్పు వరకు బెల్లంను వేశాను. మీ టేస్ట్ని బట్టి, ఆ బెల్లం ఉన్న స్వీట్ని బట్టి స్వీట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలానే మిగిలిన గింజల్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పోసుకొని కాగనివ్వాలి. ఆయిల్ కాగిందో లేదో టెస్ట్ చేయడం కోసం చిన్న పిండి ముద్దను ఆయిల్లో వేశాను. నూనె కాగిన తరువాత నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని బాల్లాగా చేసుకొని ఒక క్లాత్ మీద ఒత్తుకోవాలి. కొందరైతే అలా చేత్తోనే డైరెక్ట్గా వేసేస్తారు. ఇలా క్లాత్ మీద వేసి ఒత్తుకోవడం వల్ల ఎక్సెస్ వాటర్ అంతా క్లాత్ పీల్చేసుకుంటుంది. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకున్నారంటే నూనెలో వేసినప్పుడు ఆ బూరె పొంగక గట్టిగా వస్తాయి. అలాగే నూనెలో వేసిన బూరె పొంగుతూ కాస్త పైకి తేలిన తర్వాత రెండో దాన్ని వేసుకోవాలి. ఇలా ఆ నూనెకి సరిపడినన్ని బూరెలను వేసుకొని నూనెలో ముంచుతూ అలా పొంగనిచ్చి కాల్చుకోవాలి. చూసారా ఎలా పొంగాయో? ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే బూరెలన్నీ చక్కగా పొంగుతాయి. రెండు వైపులా తిప్పుతూ చక్కగా కాలిన తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. స్వీట్ అంటే ఇష్టపడే వారికి ఇవి చాలా బాగా నచ్చుతాయి. ఇలాగే మిగతా పిండిని కూడా ఒత్తుకొని నూనెలో కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వేడివేడి మొక్కజొన్న బూరెలు రెడీ. మీకు కూడా ఇలానే వచ్చాయా? మీకు ఇంకా ఏ రెసిపీస్ కావాలో మాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.